నానా, శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట పద్మావతి జూనియర్ కళాశాల వారు EAPCET క్లాసులు ప్రారంభించారు కదా నాన్న, ఏంటి ఎప్పుడు అన్నది సరస్వతి శ్లోకం చెప్పిన తర్వాత తెలియజేయండి అమ్మా.
నాన్న. అలాగే నాన్న. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన శ్రీకాకుళం జిల్లాలో నర్సన్నపేట పద్మావతి జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్య పూర్తి చేసిన విద్యార్థులకు సువర్ణావకాశం కల్పిస్తున్నారు. 2025 మార్చి 20 నుంచి EAPCET క్లాసులు ప్రారంభం కానున్నాయి. కేవలం ఆడపిల్లలతో నడుపుతూ పరిమిత సీట్లు కలిగిన ఈ ప్రోగ్రాంలో చేరిన ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కళాశాలలో చేర్పించే బాధ్యత Padmavati vidyasamstha తీసుకుంటుంది. పూర్తి హాస్టల్ సదుపాయంతో 100కి 100% సీటు గ్యారంటీతో నడుపుతున్న EAPCET ప్రోగ్రాంకు త్వరగా మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. 2025 మార్చి 20 నుంచి క్లాసులు ప్రారంభం. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9393929359, మరొక నెంబరు 7997228647.